Hi friends, welcome to my channel. ఈరోజు మనము ఈ వీడియోలో జైన విద్య, ఇస్లాం విద్యా విధానము, అలాగే ఆంగ్ల విద్యా విధానంలో ఇంపార్టెంట్ బిట్స్ డిస్కషన్ చేసుకుందాము. మొట్టమొదటి క్వశ్చన్, జైనులు జ్ఞానాన్ని ఎన్ని విధాలుగా తెలియజేశారు? మూడు, నాలుగు, ఐదు, ఆరు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఐదు. ఏ విద్యా విధానంలో స్త్రీలు సాంస్కృతిక అభివృద్ధికి దోహదం చేశారు? వేదకాలం, బౌద్ధకాలం, జైనకాలం, ఇస్లాం కాలం. ఆన్సర్ వచ్చేసి జైన కాలం. జైన విద్యా విధానంలో ఉపాధ్యాయుడు కనీసం ఎన్ని సంవత్సరాలు పరివాజక జీవితం గడిపే ఉండాలి? ఎనిమిది సంవత్సరాలు, పది సంవత్సరాలు, పన్నెండు సంవత్సరాలు, పద్నాలుగు సంవత్సరాలు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి పది సంవత్సరాలు. జైన విద్యా విధానంలో ముఖ్యమైన సాధనం సమైక్య చరిత్రం, సమైక్య జ్ఞానం, సమైక్య దర్శనం, సమైక్య దృష్ట. కరెక్ట్ ఆన్సర్ వచ్చి సమైక్య దృష్టి. జైన విద్యా విధానంలో క్రింది వాటిలో ఏ పద్ధతికి స్థానం లేదు? శ్రవణము, సామూహిక బోధన, మననం, నిధిధ్యా నిధిధ్యానం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి సామూహిక బోధన. జైన మత స్థాపకుడు ఎవరు? పార్శ్వనాథుడు, వృషభనాథుడు, మహావీరుడు, ఎవరు కాదు. కరెక్ట్ ఆన్సర్ వచ్చి వృషభనాథుడు. జైన అనే పదానికి అర్థం ఏమిటి? విజేత, వీరుడు, కులం పేరు, శాంతి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి విజేత. ఈ క్రింది వాటిలో సరిగ్గా జతపరచండి. వృషభనాథుడు మొదటివాడు, పార్శ్వనాథుడు ఇరవై మూడో వాడు, వర్తమాన మహావీరుడు ఇరవై నాలుగో వాడు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఒకటి. వృషభనాథుడు మొదటివాడు, పార్శ్వనాథుడు ఇరవై మూడో వాడు, వర్తమాన మహావీరుడు ఇరవై నాలుగో వాడు. జైన మతాన్ని ప్రచారం చేసినది ఎవరు? వృషభనాథుడు, వర్తమాన మహావీరుడు, పార్శ్వనాథుడు, అశోకుడు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి వర్తమాన మహావీరుడు. వ్యవహారిక అంశం వల్ల జరిగే మార్పులను ఆపే ప్రక్రియను ఏమంటారు? నిర్జర, సంవర, లోక కళ్యాణం, పరలోక ప్రాప్తి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి సంవర. ఆత్మ తాను చేసిన కర్మల అనుసారిగా ధరించే ప్రక్రియ నిర్జర, సంవర, లోక కళ్యాణం, పరలోక ప్రాప్తి.
కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి నిర్జర. అన్ని రకాల బంధాల నుండి బయటపడాలి అనేది పంచమహావ్రతాలలో దేనిని సూచిస్తుంది? అస్థేయం, బ్రహ్మచర్యం, అపరిగ్రహ, బంధనం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి బ్రహ్మచర్యం. జైన విద్యలో విద్యార్థికి ఎన్ని సంవత్సరాలు రాగానే విద్య ప్రారంభం అవుతుంది? ఐదు సంవత్సరాలు, పది సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఐదు సంవత్సరాలకి. జైన విద్యా బోధన పద్ధతులు ఏమిటి? బట్టి పద్ధతి, ప్రయోగ పద్ధతి, స్వీయ అధ్యయన పద్ధతి, వైయక్తిక బోధనా పద్ధతి, పునరావృత్తి పద్ధతి, మానిటోరియల్ పద్ధతి, పంచమహావ్రతాలను అనుసరించడం. పైవన్నీ. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి పైవన్నీ. జైన విద్య వల్ల కలిగే లాభం ఏమిటి? అహింసకు అత్యంత ప్రాధాన్యతనిచ్చింది, తపోవన రెసిడెన్షియల్ విద్యా విధానాన్ని అనుసరించడం, విలువలు ఆధారిత విద్యను అత్యంత క్రమశిక్షణను అందించింది, పైవన్నీ. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి పైవన్నీ. ఇస్లాం విద్యా విధానంలోని ఇంపార్టెంట్ పాయింట్స్ చూద్దాము. భారతదేశంలో మొట్టమొదటి మక్తాబ్ను ఏ సంవత్సరంలో ఏర్పాటు చేశారు? పదకొండు వందల ఎనభై తొమ్మిది, పదకొండు వందల తొంభై, పదకొండు వందల తొంభై ఒకటి, పదకొండు వందల తొంభై రెండు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి పదకొండు వందల తొంభై రెండు. అరబ్బులు ఏ సంవత్సరంలో సింధు ప్రాంతాన్ని జయించారు? ఏడు వందల పదిహేను, ఏడు వందల పద్నాలుగు, ఏడు వందల పదమూడు, ఏడు వందల పన్నెండు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఏడు వందల పన్నెండు. మక్తాబ్ అనేది ఏ పదం? Sindhu, Arabic, Urdu, Persian. Correct answer వచ్చేసి ఉర్దూ. మక్తాబ్ అనే పదానికి మూల పదం French, Persian, Hindi, Arabic. Correct answer వచ్చేసి అరబిక్. అరబిక్ భాషల్లో మక్తాబ్ అనగా పిల్లల సమూహం, బడిబాట, వ్రాత నేర్పే స్థలం, ప్రదేశం, పైవన్నీ. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి వ్రాత నేర్పే స్థలం, ప్రదేశం. నేటి నేటి కాలంలో ఉన్నత పాఠశాలలు మరియు కళాశాలలో పోల్చిన ఇస్లాం కాలం నాటి పాఠశాలలు మదరసా, మక్తాబ్, మదరసా, మదరసా ఐలా, మక్తాబ్. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మదరసా. ఇస్లాం కాలం నాటి మక్తాబులు ప్రధానంగా వీరి కోసం ఏర్పాటు చేశారు. ఉర్దూ భాష పిల్లలకి, ముస్లిం పిల్లలు, ముస్లిం బాలికలు, అందరూ పిల్లలకి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి అందరి పిల్లలకి. బిస్మిల్లా అనగానేమి? ముందుకు నడపడం, దూరం చేయడం, దగ్గరికి చేర్చుకోవడం, విద్యకు సంసిద్ధులు చేయడం.
కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి దగ్గరికి చేర్చుకోవడం. ముస్లిం విద్య ప్రారంభ వేడుక బిస్మిల్లా, ఉపసంపద, మక్తాబ్, మదరసా. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి బిస్మిల్లా. ఎవరి రాకతో ఇస్లాం విద్యా విధానం అంతరించిపోయింది? పోర్చుగీస్ వారు, ఆంగ్లేయులు, క్రైస్తవ మిషనరీలు, పెంచివారు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి క్రైస్తవ మిషనరీలు. ఇస్లాం విద్యా విధానంలో గురువులను ఏమని పిలిచేవారు? ఇమాం, ప్రవక్త, మౌలి, పైవన్ని. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి పైవన్ని. విధానంను పరిశీలిస్తే ఇది దోషం అనిపించదు. దండన, శ్రీపర్ద, అరబిక్ భాష, వర్ణన వివక్ష. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి అరబిక్ భాష. భారతదేశ చరిత్రలో ఏ కాలాన్ని మధ్యయుగం అంటారు? ఎనిమిది నుంచి పద్దెనిమిదో శతాబ్దం, ఐదు నుంచి పదిహేనో శతాబ్దం, ఆరు నుంచి పదహారవ శతాబ్దం, ఏడు నుంచి పదిహేడవ శతాబ్దం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఒకటి నుంచి పద్దెనిమిదవ శతాబ్దం. దేశంలో తొలి మక్తాబ్ను ఏర్పాటు చేసిన రాజు? మహమ్మద్ గోరీ, ఫిరోజ్ షా, షాజహాన్, అక్బర్. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మహమ్మద్ గోరీ. ఇస్లాం విద్యా విధానంలో ప్రాథమిక పాఠశాల మదరసా, మదరసా ఇలా, మక్తాబ్, పైవన్ని. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మక్తాబ్. ఇస్లాం విద్యా విధానంలో స్త్రీలకు విద్యా సౌకర్యం లేదు. ఎందుకనగా స్త్రీలు పరదా ధరించేవారు, స్త్రీలకు ఇష్టం లేదు, స్త్రీలకు పాఠశాలలు లేవు, స్త్రీలకి స్వేచ్ఛ లేదు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి స్త్రీలు పరదా ధరించేవారు. అరబ్బులు ఏ ప్రాంతాన్ని జయించడంతో మధ్యయుగం ప్రారంభమైంది? వారణాసి, ఢిల్లీ, సింధు, తక్షశిల. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి సింధు. ఏ విషయ ఏ విద్యా విధానంలో శిశువును దండించే అధికారం గురువుకు కలదు? ఆధునిక విద్య, ఇస్లాం విద్య, బౌద్ధ విద్య, వేద విద్య. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఇస్లాం విద్య. ఇస్లాం కాలంలో బాలికలకు విద్యా సౌకర్యం లేదు. అయితే ధనవంతులైన బాలికలకు ఇంటిలో విద్య జరిగేది. అప్పుడు ఏ వేడుకతో ప్రారంభమయ్యేది? బిస్మిల్లా I జర్సా, జర్సీపాని, బిస్మిల్లా. కరెక్ట్ ఆన్సర్ వచ్చి జర్సీపాని. ఇస్లాం విద్యలో విద్య ప్రారంభించే వయసు నాలుగు సంవత్స నాలుగు సంవత్సరాలు నాలుగు నెలల నాలుగు రోజులు, నాలుగు సంవత్సరాలు ఆరు నెలల నాలుగు రోజులు, నాలుగు సంవత్సరాలు ఆరు నెలల ఒకటో రోజు, నాలుగు సంవత్సరాలు నాలుగు నెలలు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి నాలుగు సంవత్సరాలు నాలుగు నెలలు నాలుగు రోజులు. ఇస్లాం విద్యా విధానం వల్ల భారతదేశంలో ఒక అభిలాషీయమైన ప్రధాన మార్పు. విజ్ఞానం పెరిగింది, సంస్కృతి పెరిగింది, చరిత్ర రచన ప్రారంభం, అందరికీ విద్య అందుబాటులోకి వచ్చింది, చరిత్ర రచన ప్రారంభమైంది. ఈ క్రింది వాటిలో ఇస్లాం విద్యా లక్షణం లేనిది? రాజ్యాన్ని ప్రతిష్టపరచడం, విజ్ఞానాన్ని సంపాదించడం, పరలోక ప్రాప్తిని పొందడం, మత వ్యాప్తిని అరికట్టడం.
కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మత వ్యాప్తిని అరికట్టడం. ఇస్లాం విద్యా విధానం అనుసరించి ఈ క్రింది వానిలో సరైంది. దేశంలో తొలి మక్తాబ్ని పదకొండు వందల తొంభై రెండులో ఏర్పాటు చేశారు. ఇస్లాం కాలంలో అందరికీ విద్యా సౌకర్యం కలదు. ఇస్లాం విద్య బిస్మిల్లా అనే వేడుకతో ప్రారంభమవుతుంది. ఈ విద్య బోధనా భాషలో ఉర్దూ, అరబిక్ ఉపాధ్యాయులకు దండించే అధికారం ఉండేది. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి త్రీ. ప్రాచీన విద్యా విధానం ఆధారంగా ఈ క్రింది వాటిలో సరైన జతను గుర్తించండి. పబ్జా బౌద్ధ విద్య, బిస్మిల్లా ఇస్లాం విద్య, ఆరామాలు విద్యాలయాలు, ఉపనయం వేద విద్య. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి రెండు. ఈ క్రింది వాటిలో సరిగ్గా జతపరచండి. బౌద్ధ విద్య పాలి, ఉచిత విద్య వేద విద్య, మక్తాబులు ముస్లిం విద్య, అందరికీ విద్య బౌద్ధ విద్య. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి రెండు. ఈ క్రింది వాక్యాలను పరిశీలించి సరైన సమాధానాన్ని గుర్తించండి. ఇస్లాం విద్య వల్ల భారతీయులకు నూతన విజ్ఞానం లభించింది. దీనివల్ల భారతీయ చరిత్ర రచన ప్రారంభమైంది. ఇస్లాం విద్య భారతీయ విద్యకు పునాదిగా మారింది. ఇస్లాం విద్య వల్ల భారతీయులు అక్షరరాశులు అయ్యారు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఏ మరియు బి. క్రింది వాటిని సరిగ్గా జతపరచండి. మక్తాబ్ ప్రాథమిక పాఠశాల, మదరసా ఉన్నత పాఠశాల, మదరసా ఐలా కళాశాల, బిస్మిల్లా విద్యా ఆరంభం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి టూ. ఈ క్రింది వాటిలో సరైనవి ఏవి? వేదకాల బోధనా మాధ్యమం సంస్కృతం, బోధనా బౌద్ధకాల బోధనా మాధ్యమం ప్రాకృతం, ముస్లిం కాల బోధనా మాధ్యమం అరబు, పార్షికం, పైవన్నీ. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి పైవన్నీ. విధానంలో సనార్ తలషు అనేది విశ్వవిద్యాలయాలు, పాఠశాలలో బోధనోపకరణాలు, దుష్ప్రవర్తన వల్ల కలుగు దుష్ప్రవర్తన కలుగు విద్యార్థులకు ఇచ్చే శిక్షలు, సత్ప్రవర్తన వల్ల కలుగు విద్యార్థులకు ఇచ్చే ప్రోత్సాహాలు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి సత్ప్రవర్తన కలుగు విద్యార్థులకు ఇచ్చే ప్రోత్సాహాలు. మదరసా అనే పదము దర్సా అనే ఏ భాషా పదం నుండి పుట్టింది? Hebrew, Latin, Greek, Arabic. Correct answer వచ్చేసి అరబిక్. ఇస్లాం స్త్రీకి మక్తాబ్ మదరసాలోనికి ప్రవేశం లేకపోవడానికి కారణం పర్దా విధానము, పనిభారము, ప్రాణభయము, డబ్బు కొరత. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి పర్దా విధానం. మొఘల్ వంశ స్త్రీలు ఇచట విద్య నేర్చుకునేవారు. రాజదర్బార్లో, మదరసాలో, మసీదులలో, పాఠశాలలో, ఇంటి వద్ద. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి రాజ్ దర్బార్లోని మదరసాలు. మదరసాల ప్రధాన ఉద్దేశము జాతీయవాదము, శారీరక అభివృద్ధి, మానసిక అభివృద్ధి పెంపొందించుట, ముస్లిం మతాన్ని సంస్కృతాన్ని పెంపొందించుట. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ముస్లిం మతాన్ని సంస్కృతిని పెంపొందించుట. ఇస్లాం కాలంలో ఈ ఉత్సవంతో బాలుడి విద్యాభ్యాసం ప్రారంభించబడింది. మదరసా, బిస్మిల్లా, పబ్జా, మక్తాబ్. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి బిస్మిల్లా.
ఇస్లాం కాలంలో ప్రాథమిక పాఠశాలలు ఇలా పిలిచేవారు: మక్తాబ్, మసీద్, మదరసా, పబ్జా. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మక్తాబ్. మహమ్మదీయులు ప్రప్రథమంగా పిల్లలకు నిర్వహించు విద్యాభ్యాస ఉత్సవము ఇలా పిలిచేవారు: తాలీం, బిస్మిల్లా, దార్సోద్దీస్, మక్తాబ్. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి బిస్మిల్లా. నాటి మక్తాబులు అనే విద్యా సంస్థలు ఇందుకు సంబంధించిన వృత్తి విద్య, ఉన్నత స్థాయిలో మత విద్య, అందరి కోసం ఎలిమెంటరీ విద్య, ముస్లిం పిల్లలకు ఎలిమెంటరీ విద్య. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి అందరి కోసం ఎలిమెంటరీ విద్య.